మిషన్ దివ్యాస్త్ర సక్సెస్. ముందుగా మిషన్ దివ్యాస్త్ర సక్సెస్ పైన మనము దీనికి చప్పట్లు కొట్టి ప్రతి ఒక్కరిని అభినందించాల్సిన విషయం ఇది. ఎందుకంటే అగ్ని ఫైవ్ ని విజయవంతంగా పరీక్షించిన DRDO భారత రక్షణ దళాలకు మరింత బలం చేకూరింది. DRDO తయారు చేసిన మిషన్ దివ్యాస్త్ర సక్సెస్ అయింది. బహుళ లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం ఉన్న అగ్ని ఫైవ్ క్షిపణిని DRDO తొలిసారి విజయవంతంగా పరీక్షించింది. పూర్తిగా దేశీయ టెక్నాలజీతో తయారు చేసిన ఈ మిషన్ దివ్యాస్త్ర ద్వారా ఒకే missile నుంచి అనేక వార్ హెడ్లను వేర్వేరు లక్ష్యాలపైన ప్రయోగించే వీలుంటుంది. ఇప్పటి వరకు ఉన్న అగ్ని వన్ నుంచి అగ్ని నాలుగు వరకు ఉన్న మిసైల్స్ కంటే ఈ అగ్ని ఫైవ్ missile మరింత దూరంలో ఉన్న లక్ష్యాలను మరింత ఖచ్చితత్వంగా ఛేదించేటట్టుగా DRDO సంస్థలు అయితే దీన్ని అగ్ని ఫైవ్ అయితే విజయవంతంగా పరీక్షించిన DRDO సంస్థలు. ముందుగా ఇంతటి విజయాన్ని మన దేశానికి మనకు అందించినటువంటి ప్రతి ఒక్క సైంటిస్టులకు కానీ, కాంట్రాక్ట్ ఎంప్లాయీలకు కానీ, టెక్నికల్ ఎంప్లాయీలకు కానీ, ప్రతి ఒక్కరికి దీని గురించి ఇంత కష్టపడి వాళ్ళు దాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మా తరపు నుంచి, మా S Star Media మరియు ప్రజాబలగం టీం తరపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు మేమైతే తెలియజేసుకుంటున్నాము. ఇది మన దేశానికి చాలా అంటే చాలా ప్రాముఖ్యత అని చెప్పుకోవచ్చు మనము. ఈ అగ్ని వన్ నుంచి అగ్ని ఫోర్ ఈ రెండు ఈ నాలుగు మిసైల్స్ కంటే కూడా ఈ అగ్ని ఫైవ్ ఇంకా చాలా మరింత దూరంలో ఉన్న లక్ష్యాలను కూడా ఛేదించేటటువంటి ఇది. అంత టెక్నాలజీ వాడి వాళ్ళు నిరంతరం కష్టపడి మన కోసం, మన దేశ కోసం, మన దేశ సంరక్షణ కోసం ఇంత విజయ ఇంతటి విజయాన్ని మనకు అందించినటువంటి DRDO సంస్థలు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు అయితే తెలియజేసుకుంటున్నాము.